పాత్రికేయ మిత్రులకు, మరి అదే రకంగా మా కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మరి ముఖ్య కార్యకర్తలందరికీ నమస్కారాలు. మరి ముఖ్యంగా మొన్న బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు, మరి మాజీ సర్పంచ్ సోమిరెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో, నా పేరు వాజీద్ అండి, నేను మాజీ ఉప సర్పంచ్ తెల్లాపూర్, మా మీద ఒక ఎలిగేషన్ పెట్టిండు. ఏమని పెట్టిండంటే, మీరు మీ పీరియడ్లో మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సి ప్రభాకర్ రెడ్డి గారు, మాజీ వార్డు మెంబర్ రవీందర్ గారు, మరి నేను, మేము ముగ్గురం కలిసి ఏలియన్ స్పేస్ స్టేషన్ దగ్గర ఉన్నటువంటి ల్యాండ్ బొందలగడ్డని మొత్తం గులగొట్టారని చెప్పి ఎలిగేషన్ పెట్టారు. మరి మీరు దాదాపుగా ఒక 5 ఏళ్ళు సర్పంచ్ ఉన్నారు, మరి మీ సతీమణి లలిత సోమిరెడ్డి గారు చైర్మన్ ఉన్నారు. మరి మీరు మరి అవగాహన ఉండి మాట్లాడుతున్నారో లేదో తెలియదు. మరి ఆ ప్రెస్ మీట్లో మీరు ప్రొసీడింగ్ చూపించడం జరిగింది, తీర్మానం గ్రామ పంచాయతీ. గ్రామ పంచాయతీ తీర్మానంలో దాంట్లో మొత్తం రాసి పెట్టుంది, ఒకవేళ ఏలియన్ స్పేస్ స్టేషన్కి పర్మిషన్ ఇస్తే గ్రామానికి ఎటువంటి అభివృద్ధి చేయాలి, వాళ్ళ తోడ్పాటు, వాళ్ళ హెల్ప్ ఎంతవరకు కావాలి గ్రామానికి అనేది మంచిగా రాసి పెట్టి ఉంది మొత్తం తీర్మానంలో. అది కాకుండా మరి మీరు మరి పర్సనల్గా మీరు ఎట్లాంటి వారంటే, మీతోని తిరిగితేమో సంసారం, మీతో తిరగకపోతేమో వ్యభిచారం. మీ పద్ధతి ఆ రకంగా ఉంటుంది. మీరు మరి అవగాహన ఉండి మాట్లాడుతున్నారో లేదో నాకైతే తెలియదు, కానీ ఒక సర్పంచ్ని కాదని చెప్పి ఒక వార్డు మెంబర్ కానీ ఒక ఉప సర్పంచ్ కానీ గ్రామ పంచాయతీలో ఎటువంటి దాంట్లో పాలు పంచుకోవడానికి ఏమైనా ఉంటుందా చెప్పండి మీరే, పాత్రికేయులు మీరే చెప్పాలి. కాబట్టి ఇటువంటి ఫాల్స్ ఎలిగేషన్స్ పెట్టడం మానుకోవాలి. ప్రజాక్షేత్రంలో, ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. మీరు 10 సంవత్సరాల కింద సర్పంచ్ ఎలక్షన్లో మీరు ఫైనల్ లేఅవుట్ తీసుకొస్తాను మీరే మాట ఇచ్చారు. ఫైనల్ లేఅవుట్ తెస్తా, 45 రోజులు తేకపోతే నన్ను రాళ్లతో కొట్టండి అని చెప్పారు. కాబట్టి ఎప్పటి వరకు అయితే ఫైనల్ లేఅవుట్ రాదో అప్పటి వరకు కంపల్సరీ కాలనీ వాసులుగా, అపోజిషన్ పార్టీగా, మేము అప్పట్లో అపోజిషన్లో ఉన్నాం కాబట్టి కంపల్సరీ మిమ్మల్ని నిలదీస్తూనే ఉంటాం. అది మీ బాధ్యత, ఎందుకంటే మీరే మాట ఇచ్చారు కాలనీ వాసులకు. ఇంకోటి, మీరు మరి ఒకవేళ ఈ బొందల గడ్డలు గుల్లగొట్టినటువంటి మళ్ళీ ప్రూవ్ చేయకపోతే మరి మేము మా కాంగ్రెస్ పార్టీ పెద్దలు చెప్పినట్టు కంపల్సరీ పరువు నష్ట దావా వేస్తాం మీ మీద. ఇంకోటి, లేదంటే గ్రామ పెద్దలు కూడా ఉన్నారు ఇక్కడ, వాళ్ళ సమక్షంలో కచేరీ దగ్గర మీటింగ్ పెడదాం. మీరు ప్రూవ్ చేయండి మేము గులగొట్టినాడంటే, మేము గులగొట్టలేమని చెప్పి మేము ప్రూవ్ చేస్తాం. లేదంటే ఆడొక బాటిల్, ఎంట్రీన్ బాటిల్ పెట్టి ఎవరైతే తప్పు ప్రచారం చేస్తున్నారో మా మీద, అది గులగొట్టలేదని మేము ప్రూవ్ చేస్తాం. గులగొట్టినా మీరు ప్రూవ్ చేస్తే మేము ఎంట్రీన్ తాగుతాం, లేకపోతే ప్రూవ్ చేస్తే మీరైనా తాగాలి. కాబట్టి ఇట్లాంటి ఫాల్స్ ఎలిగేషన్ మానుకొని హుందాతనంగా వ్యవహరించాలని చెప్పి కోరుతూ.